హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగా ఈరోజు కూడా ఒక మంచి టిప్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. అందంగా ఉండాలని ఎవరికీ ఉండదండి. ఆడపిల్లల్లో అయితే మరింతగా ఉంటుంది ఈ ఇంట్రెస్ట్ అనేది. మొహం పైన ఒక చిన్న మొటిమ కానీ మచ్చ కానీ వచ్చినట్లయితే తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆడవారు అంటేనే అందం, అందం అంటేనే ఆడవారిలాగా మన ఫేస్ పైన ఒక చిన్న మచ్చ కానీ మొటిమ కానీ వస్తే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటి దానికి ఈరోజు చక్కటి రెమెడీ అనేది మీకు చెప్తాను. ఇక ఫేస్ అనేది చంద్రబింబంలాగా మెరుస్తుంది. చాలామంది ఈ మొటిమలు మచ్చలు రాకుండా ఉండడానికి రకరకాలైనటువంటి క్రీమ్స్ యూస్ చేస్తూ ఉంటారు, సోప్స్ యూస్ చేస్తూ ఉంటారు. వాటిలో వాటిలో ఉన్నటువంటి కెమికల్స్ వల్ల, పీహెచ్ లెవెల్స్ వల్ల ఆ సమస్య అనేది ఇంకా ఎక్కువగా అవుతుంది. అలా కాకుండా న్యాచురల్గా ఉన్ మనం దీన్ని మచ్చలు మొటిమలు రాకుండా కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇలా కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ మొహం అనేది చంద్రబింబంలాగా మెరిసిపోతుంది. దీని కారణాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. కొంతమంది వాటర్ ఎక్కువగా తీసుకోరు, అలాంటప్పుడు కూడా మొటిమలు అనేవి వస్తూ ఉంటాయి. తర్వాత తలలో చుండ్రు ఉంటే కూడా మొటిమలు రావడానికి ఎక్కువగా ఛాన్స్ అనేది ఉంటుంది. తర్వాత రకరకాలైనటువంటి మార్కెట్లో వచ్చినటువంటి రకరకాలైన ఫేస్ క్రీములు, రకరకాలమైన సబ్బులు యూస్ చేయడం వల్ల కూడా ఈ మొటిమలు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. దీన్ని తగ్గించుకోవడానికి మనకి ఇంట్లో ఉన్నటువంటి చాలా రకాలైన పదార్థాలు ఉపయోగపడతాయి. అందులో ముఖ్యంగా తేనె అండి. ఈ తేనెను కనుక మీరు మొటిమలు మచ్చలు ఉన్న చోట అప్లై చేసినట్లయితే మీ మచ్చలు మొటిమలు అనేవి తగ్గిపోతాయి. తేనెలో ఉన్నటువంటి యాంటీసెప్టిక్ గుణాల వల్ల ఇది మచ్చల్ని తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా తేనె అనేది న్యాచురల్గా వైట్నింగ్ కూడా ఉపయోగపడుతుంది. దీన్ని కనుక మీరు యూస్ చేసినట్లయితే ఖచ్చితంగా మొటిమలు అనేవి తగ్గుతాయి. అంతేకాకుండా పసుపు కూడా అండి. పసుపులో యాంటీసెప్టిక్, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు చాలా ఉంటాయి. దీన్ని కూడా మనకి మొటిమలు మచ్చలు వచ్చిన చోట పచ్చి పసుపు తీసుకొని కొంచెం నూరుకొని దాన్ని పేస్ట్ లాగా చేసుకొని దాన్ని ఫేస్కి అప్లై చేసుకొని ఒక అరగంట పాటు ఉంచుకొని తర్వాత కడిగినట్లయితే ఖచ్చితంగా మీకు మొటిమలు మచ్చలు అనేవి కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా కలబంద గుజ్జును కూడా మీరు ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా వేపాకులను కూడా వేపాకును కూడా మీరు పేస్ట్ లాగా చేసుకొని మొటిమలు ఉన్న దగ్గర, ఎందుకంటే దాంట్లో అమోఘమైన antiseptic, anti fungal, anti inflammatory, infection రాకుండా చేసేటువంటి గుణాలు చాలా ఉంటాయి. అది కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ టిప్స్ కనుక మీరు పాటించినట్లయితే మీ మొహం అనేది చంద్రబింబంలాగా మెరుస్తూ ఉంటుంది.